Hello everyone. So ఈ వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఒక ప్రోడక్ట్ గురించి, ఓరిఫ్లేమ్ది కాదు, వేరే ప్రోడక్ట్ గురించి నేను రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉందన్నమాట. సో అన్బాక్సింగ్ వీడియో చూడండి. ఇది ఏంటి అంటే ఫుట్కి, మనకి పాదాలకి డ్రైనెస్ ఉంటుంది కదా, చాలా డ్రై అయ్యి పగులుతూ ఉంటాయి కదా. సో దానికోసం మనం మాయిశ్చరైజేషన్ ఎంత అప్లై చేసినా కూడా మనం నడుస్తూ ఉంటే అది పోతుందన్నమాట. సో అందుకని పోకుండా ఉండడానికి నేను సాక్స్లు అనమాట, అంటే మన క్లాత్ సాక్సులు కాదు, రబ్బర్ సాక్స్ లాగా ఉంటుంది. అంటే ఆ మాయిశ్చరైజేషన్ ఎప్పుడూ అలానే ఫుడ్కి ఉండేలాగా ఉండడానికి వస్తుంది అనమాట. సో నాకు చాలా డ్రై అనమాట, పగులుతాయి అనమాట. సో దానికోసం నేను ఇన్స్టాగ్రామ్లో చూసి ఇది ఆర్డర్ పెట్టుకున్నాను, ఇవన్నమాట. సో మీకు చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది రబ్బర్ టైప్ ఉంటుంది కానీ మనకు చాలా బాగుంటుంది. సో ఇలా ఇలా ఉంటుంది అనమాట. కింద కూడా మనము ఏమంటారు, చెప్పులు లేకున్నా స్లిప్పర్స్ లేకున్నా నడవచ్చు. ఇది వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే బాగున్నాయి. ఈ 599కి నేను పర్చేస్ చేశాను ఇన్స్టాగ్రామ్లో యాడ్ చూసి. ట్విస్ట్ ఏంటంటే నేను ఆర్డర్ పెట్టింది ఇవన్నమాట, మొత్తం ఫుల్ సాక్స్ అనమాట. ఫుల్ సాక్స్ నేను ఆర్డర్ పెట్టింది, కానీ ఇది హాఫ్ లెంతే వచ్చిందనమాట. సో నాకు ఫుల్లే కావాలనుకున్నాను, ఎందుకంటే నా కాళ్ళకి బాగా ఎప్పుడు మాయిశ్చరైజేషన్ ఉండేటట్టు, కానీ అది ఆఫ్ వచ్చింది. సో అందుకని దయచేసి మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మీరైనా కనీసం జాగ్రత్తగా చూసి ఆర్డర్ పెట్టుకుంటారని ఈ వీడియో నా రివ్యూ ఇచ్చాను. సో ఎలా అనిపించింది అందరికీ షేర్ చేయండి ఈ వీడియోను. Thank you for watching.